డాక్టర్! రామరాజుగారికి స్పృహ వచ్చింది. ధీరజ్! నాన్నకు స్పృహ వచ్చిందట రారా.
బుజ్జమ్మ, నేను ఇంకా బతికే ఉన్నానా బుజ్జమ్మ?
ఏంటండి ఆ మాటలు? మీకేం కాదండి.
బయటికెళ్ళండి, అందరూ బయటికెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండమ్మా, మీరు కూడా వెళ్ళండి.
అమ్మో, నొప్పి ఆగపడుతుంది కానీ ఇరిగింది మాత్రం ఎక్స్రే కందితో లేదో.
ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటారు?
అమ్మడో అది.
భాగ్యం భాగ్యం భాగ్యం, నేను చెప్తా, నేను చెప్తా. Please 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 give me one chance please.
దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, సొంత ఊరేలా సొంత ఇల్లేలా, ఓ చెల్లెలా ఓ వల్లెమ్మా ఓ భాగ్యమా, దేవుడే ఇచ్చాడు వీధి.
దరిద్రపు పోతావా మేవా?
మూసేస్తా భాగ్యం, మూసేస్తా, మూసేస్తా.
అసలే ఎక్కడ పరిస్థితి, కరవమంటే కప్ప కోపం, ఎడవమంటే పాము కోపం అన్నట్టుంటే పాటలు పాడుతున్నాడు పాటలు.
భాగ్యం, ఇప్పుడు పామెవరు కప్పెవరు?
ఆ కప్పు నేనే, ఆ పాము నర్మద. ఆ కప్పు నోట్లో నన్ను ఇరికించింది మీ. సంతోషంగా ఉందా? సంతోషంగా ఉందా?
అలా కోపడికే అమ్మడో, సరైన కర్ర దొరకని పావు నట్టి విరక్కొడతా.
అబ్బో, నువ్వు కర్ర తెచ్చే వరకు ఆగుతుంది. ఈలోగా నర్మద పాము నన్ను ఇలా మింగేస్తుంది. మీరు కమ్మన్ కమ్మని నిద్రసేయండి.
అలా కాదే అమ్మడో, ఏం రావాలిగా.
నా టైం ఇప్పుడు ఆ నర్మద చేతిలో ఉంది. చెప్పిందిగా, ప్రస్తుతానికి వదిలేసా, కాదు అని. నర్మద కాబట్టి పరిస్థితులను ఆలోచించి మన కేసు పెండింగ్లో పెట్టింది. అదే మా ఆయనకి తెలిసిందనుకో, జాలి దయ ఏది లేకుండా నన్ను మెడపట్టుకుని బయటికి గెంటుతాడు.
అదేంటి మావయ్య, డబ్బులు ఇవ్వడానికి మనం వెళ్ళాల్సింది గవర్నమెంట్ ఆఫీస్ కదా, మరి ఇక్కడికి రమ్మన్నారేంటి?
చోటే జరుగుతాయి. ఇంతకీ డబ్బులు మొత్తం 25 లక్షలు తీసుకొచ్చావు కదా?
తీసుకొచ్చాను మావయ్య.
సరే పద.
20 లక్షలతో పాటు రైస్ మిల్లో 5 లక్షలు తీసుకొచ్చాను. ఈ విషయం బయటికి తెలిస్తే ఏమవుతుందో, ఎలాంటి గొడవలు జరుగుతాయో.
నమస్కారం ప్రసాదరావు గారు.
నమస్తే నమస్తే. నువ్వు జాబ్ ఇప్పించాల్సింది ఇతనికే.
ఓ, ఇతనేనా మీ అల్లుడు?
సాగర్, ఇతనే నీకు జాబ్ ఇప్పించే ఏజెంట్. నువ్వు ఆల్రెడీ ఫోన్లో మాట్లాడు.
హాయ్.
సాగర్, ఆ డబ్బులు అతనికి ఇవ్వు. డబ్బులు ఇవ్వు సాగర్.
కాదు మావయ్య, డబ్బులు ఇవ్వాల్సింది గవర్నమెంట్ ఆఫీసర్ కదా, మరి ఇతనికి ఇవ్వమని అంటున్నారేంటి?
డైరెక్ట్ గా గవర్నమెంట్ ఆఫీసర్స్ డబ్బులు తీసుకోరు, తీసుకుంటే ప్రాబ్లంలో పడతారు. అందుకే ఇలాంటి విషయాల కోసం ఇలాంటి మీటింగ్లు పెట్టుకుంటారు. ఏం పర్లేదు, ఇచ్చే.
భయ్యా, నేను ఇప్పటి వరకు చాలా మందికి జాబులు ఇప్పించాను. ప్రసాదరావు గారు నాకు ఎప్పటి నుండో తెలుసు. డబ్బులు ఇస్తే ఏమవుతుందో ఏమో అని చెప్పి నువ్వు భయపడాల్సిన పనే లేదు.
సాగర్, బాగోది, ఇచ్చే.
ఇప్పుడు డబ్బులు ఇవ్వడానికి ఆలోచిస్తున్నావు, కానీ నీకు జాబ్ వచ్చిన తర్వాత లక్షల లక్షలు సంపాదిస్తావు.
నాకు గవర్నమెంట్ జాబ్ డబ్బుల కోసం కాదు సార్, మా మావయ్య గారి కోసం. అడ్డదారిలో డబ్బులు సంపాదించడం మా నాన్నగారు మాకు నేర్పించలేదు. మమ్మల్ని చాలా నిజాయితీగా పెంచాడు.
ఇదిగో అపాయింట్మెంట్ లెటర్. నెక్స్ట్ మండే డైరెక్ట్గా జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ప్రసాదరావు గారు ఉంటాను సార్. భయ్యా, ఆల్ the best.
Sagar, congratulations.
Thank you మావయ్య.
కానీ జాబ్ గురించి నర్మదాతో కాస్త జాగ్రత్తగా మేనేజ్ చేయి. ఎలా జాబ్ వచ్చింది, ఏ విధంగా వచ్చింది అంటూ 100 ప్రశ్నలు వేస్తుంది. డౌట్ వచ్చేలా చేసుకుని దొరికిపో, సరేనా?
సరే మావయ్య.
అమ్మా, అమ్మా.
అడిగారండి, ఈ గుమ్మడికాయలు కట్టే ముందు మన తలకాయలు పగులుతాయేమోనని భయంగా ఉందండి బాబు.
అవునే అమ్మా, ఆ కంచు నర్మదా నన్ను ఆల్రెడీ పిచ్చి కొట్టుడు కొట్టింది. పొరపాటున అందరి ముందు మన జీవిత చరిత్రలు కనుక బయటెట్టేసింది అనుకో, అందరూ కలిసి మనల్ని నరికి పోగులెట్టేస్తారేమోనని పిచ్చి భయంగా ఉంది బాబా.
ఏహే, వణుకుతూ కూర్చుంటే ఎట్టా? వాళ్ళు సంపక్కర్లా, మనమే సత్తాం. ఏదో పనులు చేసేటప్పుడు ఉండే ధైర్యం దాన్ని ఎదుర్కొనేటప్పుడు కూడా ఉండాలి.
ఏమండి, జాగ్రత్తగా దిగండి, నెమ్మదిగా. ఏమండి, ఎటు చూడాల్సిన అవసరం లేదు, పదండి. నాన్న, మీరు నన్ను కళ్ళల్లో పెట్టుకొని ప్రాణంగా పెంచారు, కానీ నేను మీ ప్రాణాల మీదకి తీసుకొచ్చాను. అమ్మ అన్నట్టు నాలాంటి పాపిష్టి కూతురు మీ కడుపును పుట్టకుండా ఉంటే బాగుండేది నాన్న.
ఆగండి ఆగండి అన్నయ్య గారు, ఆగండి ఆగండి అన్నయ్య గారు. అన్నయ్య గారండి, మీ మంచితనమే మిమ్మల్ని శ్రీరామరచ్చలా కాపాడిందండి. ఇక మీదట మీకు ఎట్టాంటి దిష్టి తగలకుండా మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండేలా గుమ్మడికాయతో దిష్టి తెస్తున్నాను అన్నయ్య గారు.
పొర వెలిగించు.
అలాగేనండి, ఎలిగించేస్తాను ఎలిగించేస్తాను. ఇక నుంచి ఈ ఇల్లు సంతోషంగా ఎలిగిపోయేలా ఎలిగించేస్తాను.
ఆగండి అత్తయ్య, మావయ్యకి మీరు దిష్టి తీయండి.
అన్నయ్య గారికి తోడబుట్టిన చెల్లెళ్ళు అడుగుతాంది. నేను దిష్టి తీసినా అన్నయ్య గారికి సొమ్మే జరుగుతుందమ్మే.
పర్వాలేదు, మా అత్తకి ఇవ్వండి.
అలాగే అలాగే వదిన, రెడీ తీసుకోండి.
మనకి మాట అన్నట్టుగా ఉంది. మన సూపులు ఎవ్వరు.
ఆటో భయపడిపోతే అట్టాగా ఏదో ఒకటి ఆలోచిద్దాంలే, అంత తేలిక చంపేతారా?
ఏమండి అడిగారండి, మీరు ఆలోచించే లోపు వాళ్ళు మనల్ని చంపేస్తే అంటే మనం తప్పించుకోవచ్చు కదా అని నా ఉద్దేశం.
పదండి.
పని నీకు? పదవే, లోపలికి నడు. ఇక్కడ ఏం పని నీకు? నువ్వు మనిషివా పశువా? ఆడపిల్ల మీద చేసుకోవడానికి సిగ్గులేదురా నీకు? నా పెళ్ళాన్ని నేను కొడతాను, మధ్యలో నీకేంట్రా? పిచ్చి పిచ్చిగా వాగమంటే గూప పగలు కొడతాను.
మనకి సంబంధం లేని ముక్కు మొహం తెలియని వాడి గురించి మనకెందుకురా? వాడెవడో వాడి పెళ్ళాన్ని కొడితే మనకెందుకు? రారా.
ఇంకోసారి నా మేనకోడల మీద చేసుకున్నావంటే చెయ్యి విరిచేస్తాను.
ఏమండి, లోపలికి పదండి. అటేం చూస్తారు, లోపలికి పదండి.
కొరియర్, ప్రేమ గారికి కొరియర్, ప్రేమ గారికి కొరియర్ మేడం.
నేనే ఇవ్వండి.
మేడం ఇక్కడ సైన్ చేయండి మేడం.
Thank you. నాకు లెటర్ ఏంటి? ఎక్కడి నుంచి అయి ఉంటుంది?
ఎస్ఐ ఎగ్జామ్ కోసం హాల్ టికెట్ వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఎగ్జామ్ వద్దు, ఏమీ వద్దు. ఏంటి సీతయ్యది?
లెటర్.
అబ్బ బాబోయ్, నువ్వు భలే జోకులు చేస్తున్నావు. అది లెటర్ అని నాకు తెలీదా ఏంటి? నేను అడుగుతుంది ఎక్కడి నుంచి వచ్చింది అని. మీ పుట్టిల్లు ఎదురుగానే ఉంది, నువ్వు పెట్టినింట్లో అందరితో కలిసి ఉంటున్నావు. ఇకపోతే మీ ఆయన గారేమో ఏదో ఊళ్ళో ఉద్యోగం గట్రా ఏం చేయట్లేదు, ఇక్కడే ఉంటున్నారు. మరి నీకు ఉత్తరం రాసే వాళ్ళు ఎవరుంటారా అని. అయ్యో, ఒక అక్కగా ఇంత ప్రేమగా అడుగుతుంటే చెప్పబెట్టి సెల్లాయ్. ఆ ఉత్తరం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది? దాని కథ కమామిష ఏంటి సెల్లాయ్?
నీకెందుకు బల్లక్కాయ్?
వచ్చి బాబోయ్, ఈ సూపులకి గుండెకి సచ్చేలా ఉన్నాడు దేవుడు. గొప్పదేసి మళ్ళీ లాగపెట్టి కొట్టితే ఏంటి దేవుడు దేవుడు దేవుడు.
ఏంటి బల్లక్కాయ్ అంత భయపడిపోతున్నావు?
కొత్త సీర రంగు పోయినప్పుడు బాధ, 32 పళ్ళు ఒకేసారి కదిలిపోయినప్పుడు భయము లేకుండా ఎలా ఉంటాయి సెల్లాయ్?
మరంత భయం ఉన్నదాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకుని నీ పనేదో నువ్వు చూసుకోకుండా మిగతా వాళ్ళ విషయాల్లో వేలెందుకు పెడుతున్నావు బల్లక్కాయ్?
అజ్ బాబోయ్, నేనేం వేలెట్టట్లేదు, కాలు అంతకన్నా ఎట్టట్లేదు. సెల్లాయికి ఏదో లెటర్ వచ్చింది, ఏంటి ఎందుకు అనేది ఒక అక్కాయిగా నేను తెలుసుకుంటే బాగుంటుంది, ఓ పనైపోద్దని అడిగాను అంతే.
అవునా? అంటే తెలుసుకుంటే ఓ పనైపోతుంది అంటావు అంతే? సరే, నీ సరదా కాదనడం ఎందుకు, పద.
ఎక్కడికి?
తెలుసుకుంటే బాగుంటుంది, ఓ పనైపోతుంది అంటున్నావు కదా, మరి నీ గురించి కూడా అందరూ తెలుసుకుంటే బాగుంటుంది, ఓ పనైపోతుంది కదా.
అప్పుడు నా పని అయిపోతుంది.
అయిపోతే అయిపోయిందిలే, పద.
అరే యాడికమ్మా వచ్చేది?
పద.
నువ్వేమైనా సినిమా చూపించడానికి తీసుకెళ్తున్నావా ఏంటి? పద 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 త్వరగా పద అని ఎగురుకుంటూ వెళ్ళడానికి నా జీవితాన్ని సినిమా చూపించడానికి తీసుకెళ్తానని వెళ్తున్నావు. స్కూల్కి వెళ్ళిన పిల్లని బలవంతంగా లాక్కెళ్తే ఎట్టా ఉంటుందో ఇది కూడా తగే ఉంటుంది. చిన్న పిల్లలు చేసి ఎంత తోడు చేస్తారా?
మరి అదేంటక్కాయ్, నువ్వే కదా అన్ని విషయాలు తెలుసుకుంటే బాగుంటుంది అన్నావు, మరి నీ గురించి తెలియకపోతే ఎలా చెప్పు?
ఏం అక్కర్లేదులే అమ్మా, పిడకలు గోడకే ఉండాలి, ఎవరి విషయాలు వాళ్ళ దగ్గరే ఉండాలి. అమాయకురాలని కూడా చూడకుండా ఏడిపించేస్తున్నారు.
ప్రేమ, ఏంటా లెటర్?
తర్వాత చెప్తాను లేక.
ఏంటి, నాకు కూడా చెప్పనంత సీక్రెటా?
అయ్యో అదేం కాదక్కా, ఇప్పుడు చెప్పే సందర్భం కాదు, తర్వాత చెప్తాను అంటున్నాను.
సరే పద.
అంత జాగ్రత్తగా దాచిపెడుతుందంటే ఖచ్చితంగా ఏదో పెద్ద మ్యాటర్ అయ్యే ఉంటుంది. అదేంటో మనం కనిపెట్టి తీరాల్సిందే.
అమ్మా, ఈ అపాయింట్మెంట్ లెటర్ చూపించి నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చిందని చెప్తే నర్మద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందని బయటకు వెళ్ళాడు మావయ్య. సాగర్, మావయ్య గారు ఇప్పుడే నిన్ను అడుగుతున్నారు.
నేను నడిపోడా అంటే అన్నానంటావు గానీ నీకు అసలు బుద్ధుందట్రా? మీ నాన్నగారిని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొస్తుంటే నువ్వు పక్కన లేకుండా ఎక్కడికి వెళ్ళావురా?
అంటే అమ్మా, అది ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళాను.
ఏంట్రా ఏంట్రా ముఖ్యమైన పని? అయినా నాకు తెలియక అడుగుతాను, మీ నాన్నకంటే ముఖ్యమైన పని ఏంట్రా నీకు? కొట్టు వెళ్ళలేకపోతే సరి.
అంటే అమ్మా, అది రైస్ మిల్లో పనులన్నీ పెండింగ్లో ఇక్కడ ఆగిపోయినాయి, అందుకే వెళ్ళానమ్మా.
అవునా, నువ్వు రైస్ మిల్లు పని మీద వెళ్ళావని తెలియక అనవసరంగా తిట్టానురా, ఏమనుకోకే.
ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you అండి.